జెండా ఎగిరే అవకాశం ఉందని మన గ్రౌండ్ రిపోర్టు అందుతోంది. ఇక తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నిడదవోలు అంటే గతంలో ఈ జిల్లాల విభజన తర్వాత తూర్పుగోదావరి జిల్లాలోకి వచ్చింది నిడదవోలు. సో జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ అక్కడ పోటీలో ఉన్నారు. కందుల దుర్గేష్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. గతంలో శాసనమండలి సభ్యుడిగా కూడా ఆయన పనిచేశారు. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి 42,685 ఓట్లు సాధించారు. కూటమిలో సీట్ల సర్దుబాటు ఈ వ్యవహారంలో ఆయన బుచ్చయ్య చౌదరి కోసం సీట్ని రాజమండ్రి వదిలేసుకుని ఇటు నిడదవోలు నుంచి ఈసారి బరిలో నిలిచారు. మరి కందుల దుర్గేష్కి ఈసారి ఎంతవరకు గెలుపు అవకాశాలు ఉన్నాయి? అక్కడ గెడ్డం శ్రీనివాసనాయుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన బరిలోకి దిగారు. అపోనెంట్గా ఆయన ఉన్నారు కందుల దుర్గేష్ మీద. నిడదవోలు నియోజకవర్గంలో మరి కందుల దుర్గేష్ని జనసేన నుంచి నిడదవోలు ఓటర్లు పంపించే అవకాశం కనిపిస్తోందా, లేకపోతే ఫ్యాన్ వైపు ఏమన్నా మొగ్గేరా అనే డీటెయిల్స్ మనకి గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు అంజిబాబు. అంజిబాబు చెప్పండి, కందుల దుర్గేష్ సరే త్యాగం చేశారా, లేకపోతే కొంత అక్కడ కాస్త రిఫ్ట్ జరిగినా మొత్తం మీద ఆయన సర్దుబాటు చేసుకున్నారు, నిడదవోలుకు వెళ్ళి పోటీ చేశారు. మరి ఏమిటి, ఎంతవరకు అవకాశం కనిపిస్తోంది దుర్గేష్కి ఈసారి?
Good evening Rishi. Nidadavolu నియోజకవర్గానికి చూసుకుంటే కనుక కందుల దుర్గేష్ గెలుపైతే నల్లేరు మీద నడక అని చెప్పవచ్చు. అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ముందస్తుగా ఆయన్ని కాకినాడ రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా అనుకున్నారు. అయితే దుర్గేష్ గతంలో ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకే కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉన్నప్పటికీ కూడా ఆయన రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. దాంతో ఆయనకి ప్రతి గ్రామంలోనూ కూడా పరిచయాలు ఉన్నాయి. అలాగే సామాజిక వర్గం కూడా కలిసి రావడంతో ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పవచ్చు. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక అక్కడ కూటమికి సపోర్ట్ చేస్తున్నటువంటి టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఈ యొక్క శేషారావు కూడా మనస్ఫూర్తిగా దుర్గేష్ నెగ్గడం వల్ల ఈ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటాం, ఆ ఒక్క దుర్గేషే కాదు అని తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా ఒక విధమైన ఉత్తేజం తీసుకురావడం, అలాగే జనసేన టీడీపీ రెండు, అలాగే బీజేపీ ముగ్గురు కార్యకర్తల్ని కూడా దుర్గేష్ సమన్వయం చేసుకుంటూ ప్రతిరోజు ప్రచారంతో పాటు ప్రచారం అయిపోయిన వెంటనే రాత్రి 12 అయినా 1 గంట అయినా సరే కార్యకర్తలతోటి నాయకులతోటి కూడా సమన్వయం చేసుకోవడం, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ గ్రామాలు మనం పర్యటించాలి, ఎక్కడెక్కడ ఇచ్చేయాలి అనేది మూడు పార్టీ కార్యకర్తలు ఏక నిర్ణయం తీసుకున్న తర్వాతే ఆయన ప్రచార శైలి సాగింది. దీంతో దుర్గేష్ భారీ స్థాయి మెజార్టీలోనే అక్కడ విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక వైసీపీకి చెందినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు ఉన్నారు. ఆయన పూర్తిగా రాజకీయాలకి చెందిన వ్యక్తి అయితే కాదు. వైసీపీ పార్టీ తరపుని ఆయనకి చాలా ఇండస్ట్రీస్ అవి ఉన్నాయి. ఆయన ప్రముఖ వ్యాపారవేత్త. అయితే ఆయన ఎప్పుడూ కూడా నియోజకవర్గంలో లేరు.
నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నెగ్గినప్పటికీ కూడా నియోజకవర్గ అభివృద్ధి చేయడం లేదు సరికదా, నియోజకవర్గాన్ని కనీసం ప్రజలకు అందుబాటులో ఉండకుండా నిరంతరం హైదరాబాదు అలాగే విదేశాల్లో ఆయన పర్యటనలు సాగేవి అని చెప్పేసి ముఖ్యంగా ఈ యొక్క ప్రజల్లో ఎక్కువ భావన అయితే ఉంది. అయితే దుర్గేష్ నేను అక్కడ గోదావరి అవతల గట్టును పుట్టినప్పటికీ కూడా యువతల గట్టునే నేను పోటీ చేస్తాను కాబట్టి నేను గోదావరి జిల్లా వాసిని, స్థానికుడిని అనే ప్రధాన ఉద్దేశంతో ఆయన తన ప్రచార శైలి ముందుకు సాగించుకుంటూ పోవడంతో.
సెంటిమెంట్ కూడా. ఎస్ అంజిబాబు, సో అయితే మీరు చెప్తున్నట్టుగా దుర్గేష్కి పెద్ద ఇబ్బంది ఏం కనిపించట్లేదు మీరు ఇస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం.